హలో అండి అందరికీ, welcome back our channel. రాబోయే ఫెస్టివల్స్కి సంబంధించి అంటే వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి పండుగ ఏదైనా సరే మనం పూజ దగ్గరికి పసుపు, కుంకుమ, అక్షతలు అలాగే రకరకాల ప్రసాదాలు చేస్తూ ఉంటాం కదండి. ఎప్పుడూ పెట్టుకునే పద్ధతిలో కాకుండా ఒకసారి ఇలా అందరికీ అందుబాటులో ఉండే అరిటాకులతో న్యాచురల్గా తయారు చేసి ఆ వరలక్ష్మి అమ్మవారికి సమర్పించి చూడండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, అందానికి అందం. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా అరిటాకుల్ని రెండు ముక్కలుగా చీల్చి తీసుకోండి. వాటిని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకదాని మీద ఒకటి పెట్టి ఉంచండి. తరువాత ఒక రౌండ్గా ఉన్న ప్లేట్ are ఏదైనా మూతను తీసుకుని ఒక బ్లేడ్ సహాయంతో రౌండ్గా కట్ చేసుకోండి. ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకుని ప్లేట్ పక్కకు తీసి చుట్టూ ఉన్న వేస్ట్ అంతటిని తీసేయండి. ఈ విధంగా రౌండ్గా కట్ చేసి తీసుకోవాలి. దానిని ఒకదానిపై ఒకటి పెట్టి ఒక పిన్నిల మిషన్ సహాయంతో వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకుని పిన్ చేసుకోవాలి. ఇదే విధంగా ఆ రౌండ్గా కట్ చేసుకున్న షేప్కి నాలుగు పక్కల పిన్ చేసుకోవాలి. నాలుగు పక్కల పిన్ చేసుకునేసరికి మనకి బౌల్ షేప్ అయితే వచ్చేస్తుంది. చూసారండి ఎంత నీట్గా వచ్చేసిందో బౌల్ షేప్ అయితే. న్యాచురల్గా ఇలా ఆకులతో తయారు చేసుకోవడం వల్ల చాలా అందంగా కూడా ఉంటాయి. నేను ఇక్కడ వీడియోలో ఫ్లవర్స్ వేసి చూపిస్తున్నాను, కానీ మీరు అమ్మవారికి తయారు చేసిన ప్రసాదాలు ఇంకా పూజకు వాడుకునే సామానం ఏమైనా వేసుకుని పూజ దగ్గర పెట్టుకోవచ్చు. చూసారు కదండి, ఎంతో ఈజీగా ఇదైతే నిమిషాల్లోనే మనం రెడీ చేసుకోవచ్చు. మనకు కావాల్సిన వల్ల ప్లేట్, బ్లేడ్, పిన్నిల్ మిషన్ అంతేనండి. చాలా ఈజీగా అయితే మనం ఇది తయారు చేసుకోవచ్చు. నచ్చిందా? ఇప్పుడు సెకండ్ మోడల్ బౌల్ అయితే చూసేద్దాం. దానికోసం ఇలా ఒక అరిటాకును తీసుకుని ఇలా కొంచెం సన్నగా కట్ చేసి తీసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం సన్నగానే ఉండాలండి. దీనికి పక్కన ఉన్న ఎక్స్ట్రాస్ కూడా సమానంగా పెట్టి కట్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే కట్ చేసి తీసుకోవాలి. ఈ అరిటాకును రాంగ్ సైడ్ అంటే బ్యాక్ సైడ్కు తిరిగేసి ఇలా ఒకదాని మీద ఒకటి ప్లేస్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని దానిని బ్యాక్ సైడ్కు టర్న్ చేసుకుని పిన్నిల్ మిషన్ తీసుకుని పిన్ చేసుకోవాలి. ఇలా నాలుగు వైపులా వీడియోలో చూపిస్తున్న విధంగా పిన్ చేసుకోవాలి.
చూసారు కదండి, ఇలా పిన్ చేసుకున్న తర్వాత మనకు ఈ విధంగా అయితే ఉంటుంది. ఇప్పుడు సిజర్ సహాయంతో ఇలా అరిటాకు మధ్యలోకి చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. నాలుగు వైపులా ఇలా కట్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. కట్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసి పిన్ చేసుకోవాలి. ఇదే విధంగా నాలుగు వైపులా పిన్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం క్లారిటీగా అయితే చూసేయండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని పిన్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా నిమిషాల్లోనే రెడీ చేసుకోవచ్చు. అందరికీ అందుబాటులో ఉండే మామిడాకులతో చాలా ఈజీగా, అందంగా, క్రియేటివ్గా కూడా మనం ఇలా చేసుకోవచ్చు. పూజకు కావలసిన అక్షితలు, పువ్వులు, పసుపు, కుంకుమ అలా ఏదైనా వేసుకోవచ్చు. లేదంటే మీరు తయారు చేసి పెట్టుకున్న అమ్మవారికి ప్రసాదాలు ఏవైనా సరే ఇందులో కొంచెం వేసుకుని అమ్మవారికి సమర్పించుకోవచ్చు. ఎలా ఉందండి ఈ బౌల్? నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. ఇప్పుడు థర్డ్ టైప్ బౌల్ అయితే చూసేద్దాం. దీనికోసం ఇలా ఒక అరిటాకును తీసుకుని సమానంగా పెట్టుకోవాలి రెండు. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. మొత్తం సమానంగా ఉండేలాగా చుట్టూరు కట్ చేసుకోవాలి. మనం ఇక్కడ రెండు అరిటాకులను అయితే సమానంగా కట్ చేసి తీసుకున్నాం, ఎందుకంటే కొంచెం స్టిఫ్గా ఉండడానికి. వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా ఈజీగా ఫోల్డ్ చేసి మనం పిన్ అయితే చేసేసుకోవాలి. ముందు చూపించిన రెండు బౌల్స్ కంటే కూడా ఇది ఇంకా చాలా సింపుల్గా అందంగా కనిపిస్తుంది. చూసారా, చాలా ఈజీగా మనకి బౌల్ అయితే రెడీ అయిపోయింది. ముందు చెప్పిన విధంగా పూజకు కావలసిన పసుపు, కుంకుమ, అక్షతలు, పువ్వులు, ప్రసాదాలు ఏమైనా వేసుకుని మనం డెకరేట్ చేసుకోవచ్చు, అమ్మవారికి సమర్పించుకోవచ్చు. చూసారు కదా, ఈ మూడింట్లో మీకు ఏది నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. చూసారు కదండి, ఎంతో ఈజీగా బౌల్స్ అయితే రెడీ అయిపోయాయి. ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.